ఆత్మీయులకు వందనాలు. పూర్వం ఒక అమాయకుడు ఒక మామిడి తోట కొనుక్కున్నాడు. దాని చుట్టూ బోలెడు మోదుగు చెట్లు ఉన్నాయి. ఆ మోదుగు చెట్లని మనం అగ్నిపూల చెట్లని, పలాసి చెట్లు అని కూడా అంటుంటాం. వసంతం రాగానే మామిడి చెట్లు పూత పట్టాయి. కానీ అంత పెద్ద చెట్టుకు ఎంతో చిన్న పూలు కనిపించేసరికి అమాయకుడైన ఆ వ్యక్తి నిరుత్సాహపడిపోయాడు. పూలు చిన్నగా ఉంటే పండ్లు చిన్నగా కాస్తాయి కదా అని దిగులు పడ్డాడు. అదే సమయంలో బళ్ళును పూసిన మోదుగు పూలు పెద్దగా, ఎర్రగా, ఆకర్షణీయంగా కనిపించాయి. పూలు ఇంత పెద్దగా ఉంటే కాయలు మరింత పెద్దవిగా, రుచిగా ఉంటాయని అంచనా కట్టాడు అమాయకుడు. వెంటనే మామిడి చెట్లన్నీ నరికేసి మోదుగు చెట్లకు నీళ్లు పట్టి ఎరువు గట్రా వేసి పోషించాడు. మోదుగు చెట్టు ఫలించినప్పుడు రుచి పచి లేని అతి చిన్న మోదుగు కాయలు కాశాయి. అయ్యో, నేనెంతటి మూర్ఖపు పని చేశాను అని దుఃఖించాడు. నేను కూడా అలా మామిడి చెట్టును నరికి మోదుగు చెట్టును పోషించిన మూర్ఖుడినే. సోహం ఆమ్రవనం చిత్వా పలాశాంచ న్యషేచయం రామం పలాగమే త్యక్త్వా పశ్చాత్ శోచామి దుర్మతి. వాల్మీకి అయోధ్యకాండలో దశరథుడి చేత ఇలా చెప్పించాడు. చేతికి అంది వచ్చిన రాముడిని దుర్మతినై వదులుకుని తర్వాత ఇలా శోకిస్తున్నాను అని. రాముడు వనవాసానికి వెళ్ళాక తన పట్టమహిషి కౌసల్య ముందు ఇలా వాపోతాడు దశరథ మహారాజు. ఒక పని చేసేటప్పుడు దీని ఫలం ఎలా ఉంటుంది? అది తీయని పుణ్యఫలమా లేక చేదైన పాపఫలమా? నా చేత చేయబడే కర్మలో ఏ దోషం ఉంది, ఎంతటి దోషం ఉంది అని గమనించడం అవసరం. అది నాకు లేకపోయింది అని పశ్చాత్తాపడుతున్నాడు. చిన్నతనంలో దశరథుడు వేటకు వెళ్ళాడు. రాత్రి సరయూ నదిలో నీళ్లు తాగేందుకు వచ్చిన అడవి జంతువులను చీకటిలో వేటాడి చంపాలన్న చాపల్యం వల్ల తొందరపాటుతో అంధకారంలో సంధించిన బాణం శ్రావణకుమారుడి ప్రాణం తీసింది. అలాగే మరో సందర్భంలో తనను ఎప్పుడైనా సరే ఏదైనా సరే వరంగా అడిగే అధికారాన్ని చిన్న భార్య కైకకు అనాలోచితంగా కట్టబెట్టాడు. ఆ దూకుడుతనం వల్ల ఆయన చాలా చేదుపనాన్ని రుచి చూడవలసి వచ్చింది. కాబట్టి మిత్రులారా, అవిచారితం కర్మన కర్తవ్యం. విచారించకుండా ఏ పని చేయకూడదు. ఏ పని అంటే ఆ పని మన చేత చేయబడితే దాని ద్వారా ఏర్పడినటువంటి కర్మ మనల్ని వెంటాడుతుంది. కొన్ని సందర్భాల్లో అది వేటాడుతుంది. కాబట్టి వెంటాడేటటువంటి, వేటాడబడేటటువంటి మనం జాగ్రత్తగా కార్యక్రమాలని నిర్వహించాలి.
కళ్ళతో మంచే చూడాలి, చెవులతో మంచే వినాలి, చేతులతో మంచే చేయాలి, మెదడుతో మంచే ఆలోచించాలి, కాళ్లతో మంచి చోటకే వెళ్ళాలి. ఈ మంచి అనేది మనం మరణించేదాకా మనతో ఉండాలి. అప్పుడే ఆ తర్వాత కూడా మనం జనం హృదయాలలో ఉంటాం. పునర్జన్మని పొందిన పుణ్యాత్ములుగానే పుడతాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.